ఆలోచనల్లో చిన్న పిల్లలు అవ్వాలి.
ఆలోచనలో చిన్నాళ్ళు అయిపోవాలి.
అవును.
ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఉండే అతనున్న కన్స్ట్రక్షన్ ఫీల్డ్ ఒక రోజుకు 2 గంటలు వదిలేయండి.
హ్మ్. హ్మ్.
2 గంటలు అవి పక్కన పెట్టేసి 2 గంటలు పిల్లాడితో ఉండండి.
హ్మ్.
రైట్, ఇంట్లో చిన్న పాప ఉందనుకోండి, పాపతో కూర్చొని ఆడుకోండి. మనం చిన్నప్పుడు ఎన్నో ఆటలాడాం, రైట్?
హ్మ్. హ్మ్.
అవన్నీ వాళ్ళతో షాపింగ్స్ చేయండి, ఊరికి వాళ్ళని పార్కుకి తీసుకెళ్ళి పార్కులో ఆడండి.
హ్మ్.
సో అప్పుడు ఏమవుతుంది, లేకపోతే డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి ఉండదు.
హ్మ్. హ్మ్.
పానిక్ అటాక్ అయిందంటే వాళ్ళు కంపల్సరీ రిపోర్ట్స్ చూపిస్తారు.
హ్మ్.
రిపోర్ట్స్ చూపించారంటే ఫ్యూచర్ మీకు మొత్తం అంతా చెప్పేస్తారు ప్రాబ్లమ్స్ ఉందని.
హ్మ్. హ్మ్.
అలాంటప్పుడు ఎవరికి వచ్చినది కూడా డబల్ పెరిగిపోతుంది.
హ్మ్.
ఏం కాదులే ఏం కాదులే తగ్గిపోతులే పిల్లాడితో ఆడుకుని ఏ డాక్టర్ చెప్పడు, ఎందుకంటే వాళ్ళ ఎక్స్పెక్టేషన్స్ వాళ్ళవి.
హ్మ్. హ్మ్.
కరెక్ట్, దొరక దొరక దొరికాడు. సో అలాంటప్పుడు ఏదైనా చేయాలి.
అయితే సరే పిల్లలతో ఆడతాము. ఒక గంట 2 గంటలు రిలాక్స్ అయిపోతాం. కానీ మళ్ళీ ఏవైతే వాళ్ళు వృత్తుల్లోకి వెళ్ళిపోతారో మళ్ళీ వస్తాయి కదా!
మళ్ళీ వస్తుంది, మళ్ళీ వస్తుంది, మళ్ళీ రావాలి.
హ్మ్.
దానికే అంటున్నాను కదండి సాటిస్ఫాక్షన్ ఇంపార్టెంట్.
హ్మ్. ఓకే.
ఆ డాక్టర్ దగ్గర వెళ్తే అయితే ఏతల ప్రెజర్తో పాటు బాధతో పాటు ఇంకొంచెం ఎక్కువ అయిపోతుంది, అవునా కదా?
హ్మ్. హ్మ్.
అదే నేను డాక్టర్ని తప్ప పట్టట్లే, అతను ఉన్నది ఉన్నట్టుగా చెప్పాడు.
హ్మ్.
మనము రెస్ట్లెస్గా అయిపోవడం వల్ల, తను ఉండే దాంట్లో ఓవర్ ఎక్స్పెక్టేషన్ అవ్వడం వల్ల అండ్ మోర్ ఓవర్ రెస్ట్లెస్ అయిపోవడం వల్ల అలా వచ్చింది. ఆ డైవర్షన్ అనేది పిల్లల మీద చూపించుకుంటే బెటర్ కదా, వాళ్ళతో కూర్చుని బట్టి.
హ్మ్.
పోనీ ఇతను కూడా సరే అతనిది ఉంది, అతను చిన్నప్పుడు ఫ్రెండ్స్, అతన్ని 5th class 10th class లోపల ఉండే ఫ్రెండ్స్తో ఒక గంట మాట్లాడమనండి, వారానికి 2 సార్లు ఒక గంట సేపు.
హ్మ్. హ్మ్.
అందులో బిజినెస్ ఉండకూడదు అండ్ ఫ్యామిలీ గొడవలు ఉండకూడదు.
హ్మ్.
పాత రోజుల్లో వాళ్ళిద్దరు ఎలా మాట్లాడుకోమనండి, అన్ని రోగాలు తగ్గుతాయి.
హ్మ్. హ్మ్.
ఇది ఒకటి నాకు దొరక దొరక టైం దొరికింది అనుకో, గంట సేపు మాట్లాడతా, రైట్?
ఓకే.
ఎందుకు అంటున్నానంటే అది మనకి ఎనర్జీ, చిన్నప్పుడు ఉండే ఎనర్జీ ఏదైతే ఉందో అది ఇప్పుడున్న ప్రాబ్లమ్స్కి చాలా పెద్ద మెడిసిన్ అని చెప్తున్నా.
ఓకే.
మనం అన్నిటికీ మనం వెళ్ళిపోయామంటే సరే, అంటే ఇప్పుడు వచ్చేసింది ఆల్రెడీ హార్ట్ అటాక్ వచ్చింది, ఈ టైంలో మళ్ళీ పిల్లలతో మాట్లాడడం కాదు, ఆ టైంలో హాస్పిటల్కి వెళ్ళాల్సిందే.
హ్మ్. హ్మ్.
So over of the period ఏంటంటే థైరాయిడ్ ఉండే ప్రాబ్లమ్స్ కానీ, రెగ్యులర్గా మెడిసిన్స్ వేస్తూ ఉంటారు, బీపీలు కానీ షుగర్స్ కానీ, లేకపోతే ఇంకా
హ్మ్. ఓకే. లాంగ్ రన్‌లో ఉన్న ప్రాబ్లమ్స్ ఏవైతే అవి.
వాటికున్న దానికి అవసరం లేదంటున్నా.
హ్మ్.
ఈరోజు నుంచి మెల్లమెల్లగా స్టాప్ చేయండి.
హ్మ్.
స్టాప్ చేసిన తర్వాత ప్రేమ పెంచుకోండి, సేవాభావం పెట్టుకోండి, చిన్నపాటి ఎక్సర్సైజ్ పెట్టుకోండి.
హ్మ్. హ్మ్.
పెద్దమాయి గారు ఉన్నారు, వాళ్ళు ఏం చేస్తారు ఇప్పుడు కూడా ఫ్లూట్ నేర్చుకుంటున్నారు.
హ్మ్.
అరే 80 ఏళ్ళ వయసులో నీకు ఫ్లూట్ ఎందుకు, చిల్ అంతే.
హ్మ్.
అతని జోక్స్, ఆ జోక్స్ చాలా బాగుంటాయి.
ఓకే.